యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. మనం ప్రతి విషయంలో ఎవరి మీద ఆధారపడి జీవించాలంటే దేవుని మీద ఆధారపడి జీవించాలండి. అంతేకాని ఏ ఒక్కరిని మనము నమ్మకూడదు. ఎందుకంటే మన జీవాధిపతి మన యేసయ్య మన ప్రతి అవసరము తీరుస్తాడండి. మనుషుల సహాయం కొరకు మనం వెళ్తే, మనుషులు మనం నమ్మితే వాళ్ళు మోసం చేస్తారు. కానీ దేవుని నమ్మిన వారు మోసపోయామని చెప్పిన వారు ఎవరు ఉండరండి. ఎందుకంటే దేవుడు ఎవరిని మోసం చేయడు, అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు ఆయన. కాబట్టి మన అవసరతలను బట్టి, మనకున్న ప్రతి పరిస్థితిని బట్టి మనం దేవుని యందు నమ్మకాన్ని కలిగి ఉండాలి. అలానే మనుషులు నమ్మి మనము దేవుని విడిచిపెడితే కనుక మన జీవితాలు నాశనం అయిపోతాయి. అలాగూ కాకుండా దేవుని యందు నమ్మిక కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మిక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.